Hi friends, good morning. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ వేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇడ్లీ ఇష్టమో కామెంట్ చేయండి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అన్ని టిఫిన్లో కల్లా ఇడ్లీ అంటే కొంచెం స్పెషల్ కదా, ఆయిల్ ఫుడ్ కాదు కదా. మరి ఇడ్లీ పెట్టడం అయితే అయిపోయింది. దాంట్లోకి చట్నీ చేయాలి కదా. చట్నీ అయితే నేను చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేశానండి. కొత్తగా నేనే కనిపెట్టాను. మరి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? పచ్చిమిర్చి, టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసి చక్కగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసానండి. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టి తాలింపు తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ తాలింపు వేసేయాలి, చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ మిక్సీ పట్టిన దాన్ని కూడా వేసేసి కలుపుకోవాలి. మూత పెట్టాలండి, మూత పెట్టకపోతే అంతా చిందేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ అయితే అయిపోయింది. ఇది ఒకసారి మూత తీసి చూద్దాం చట్నీ. దీంట్లో పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, తగినంత కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ టమాటా చట్నీ రెడీ. వేడివేడి ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ ఇడ్లీలోకి చట్నీ వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అబ్బా, కాలుతుందని వదిలేసాను. స్పంజీలా వచ్చినాయండి ఇడ్లీ అయితే. ఫైనల్గా వేడి వేడి ఇడ్లీ రెడీ. చూసారా ఎంత స్పాంజీలా వచ్చినాయో. Idli with simple and tasty tomato chutney. Process చూసారు కదా, ఎక్కువ టైం ఏం తీసుకోదండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట.
ఇలా ఎవరు చేసి ఉండరు. అంటే నేను పచ్చివే చూసారుగా వీడియోలో, అలానే చేసా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ పైకి కొంచెం వచ్చేంత వరకు కొంచెం ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం నిల్వ ఉంటుంది. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.